ఇక్కడికి వచ్చేసినటువంటి గౌరవనీయులు శ్రీ విద్య హాస్పిటల్ చైర్మన్ ఆధ్వర్యంలో, అలాగే ఎంఆర్పిఎస్ అంబేద్కర్ సంఘాలు అందరు కలిసి ప్రతి సంవత్సరము డిసెంబర్
సమావేశానికి సభాధ్యక్షుడు నాగేష్ గారికి, ఈ యొక్క సమావేశానికి ముఖ్య అతిథి వచ్చిన మురళి భవానీ గారికి, ఈ యొక్క కార్యక్రమానికి పూర్తి స్థాయిలో సహకరించి ముద్రలతో సహా పూర్తి సహకరించి చేస్తున్న Srinidhi Sri Vidya hospital chairman, foundation chairman గారు శ్రీనివాస్ గారికి, అలానే మనం పిలిస్తే వెంటనే వచ్చిన మరి మున్సిపాలిటీ కాంగ్రెస్ అధ్యక్షులు మరి ముత్యాల యాదవ్ గారికి, డాక్టర్ ప్రసాద్ గారికి, అలానే గత 20, 30, 40 సంవత్సరాల నుంచి మాతో అన్ని కార్యక్రమాలు పాల్గొంటున్న మేకల దాసన్న గారికి, నరసింహరావు గారికి, అలానే మరి బీజేపీ దళిత మోర్చా నాయకులు మన బిక్కునాయక్ గారికి, మరి మాతో ఉద్యమంలో ఎంఆర్ఎస్ ఉద్యమంలో కీలక పాత్ర వహించి మా అన్ని కార్యక్రమాల్లో చురుకుగా పనిచేసి చాలామంది ఆదర్శంగా ఉన్న మరి స్థానిక కౌన్సిలర్ కడపల మల్లేష్ గారికి, అలానే ఎంఆర్పిఎస్ ఉద్యోగాన్ని వదులుకొని ఎంఆర్పిఎస్ కోసం పూర్తి స్థాయిలో పనిచేసిన గణేష్ గారికి, అలానే ఇక్కడ విచ్చేసిన మరి నాతో ఈ యొక్క కార్యక్రమాలు అన్నింటిలో ప్రతి ఒక్కదానిలో భాగస్వామైన ఉద్యోగ నరసింహ గారికి, మరి మాజీ ఎంపీటీసీ మా కార్యక్రమాలన్నీ పాల్గొన్న ఎంపీటీసీ కరుణాకర్ గారికి, మరి ఇంకా చాలామంది శ్రీనివాస్ గారికి, ఇంకా పద్మారెడ్డి గారికి, ఇక్కడ వచ్చేసిన అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరు నలగా నరసింహ గారికి, అందరికీ మంగయ్య గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున రాధాకృష్ణ గారికి, అలానే మేక నరసింహారావు గారికి, మాజీ సర్పంచ్ వాళ్ళు, ఎంపీటీసీ మా కార్యక్రమం అన్నింటిలో మరి ఉత్తేజపరుస్తూ అన్ని కార్యక్రమంలో చురుగ్గా పాల్గొన్న మరి మేక నరసింహారావు గారికి, డాక్టర్ జంగయ్య గారికి, మరి ఎన్ఎస్ నగర్ మాజీ సర్పంచ్ స్టీవెన్ గారికి, ప్రతి ఒక్కరికి అందరికీ పేరు పేరున ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు మేము
పేరు పేరున శ్రీ విద్య హాస్పిటల్ చైర్మన్ గారికి మరియు మా ముల్లిపవని జంగయ్య యాదవ్ గారికి మరియు మల్లేశన్న గారికి, ఇక్కడ ఉన్న పెద్దలందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, రాబోయే కాలానికి కాబోయే రోజులు మనయే కావాలి. మనమంతా కలిసికట్టుగా ఏ పనైనా మంచి పని చేయాలనుకున్నప్పుడు మనమంతా కలిసి ఇదే కలిసి కట్టుకొని ఈ పనులు ఏదైతే మనం అనుకుంటున్నామో ఊర్లో ఏదైనా జరగాలనుకుంటే అందరం కలిసి ఈ పని మంచిది, ఇది మంచి చెడ్డది అనేది కూర్చొని మాట్లాడుకొని ఏకంగా అందరం కలుపుకొని ఏ పనైనా మనం ఇట్లా ముందుకు సాగాలి. ఈ సంవత్సరం ముగిస్తుంది. నెక్స్ట్ వచ్చే సంవత్సరం మనమంతా మూడు పువ్వులు ఆరు కాయలుగా మనస్ఫూర్తిగా మనం ఈ ఏదైనా కార్యక్రమం చేయాలనుకుంటే ఈ సభలో అందరూ చెప్తున్నాం, మా వంతు సహాయం అందరికీ ఉంటుంది. ఈ కార్యక్రమానికి మేము వచ్చినందుకు, మమ్మల్ని పంపించినందుకు మేము కృతజ్ఞతలు చెప్తున్నాం.
వారి ప్రోద్బలంతో, మల్లేశన్న గారి ప్రోద్బలంతో మనం 21వ రోజు తేదీని జరుపుకుంటున్నాం. కనుక ఇక్కడికి పిలుపు మేరకు, మా పిలుపు మేరకు వచ్చేసినటువంటి చైర్మన్ గారికి, పవన్ జంగయ్య గారికి, అలాగే కౌన్సిలర్ అందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ వచ్చినందుకు మరొకసారి ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే పోయేది 2024 అయిపోయింది, మనది కాదు. ఇక రేపు వచ్చేది మనదో కాదో తెలియదు, ఇప్పుడే మనది. కనుక అందరూ భోంచేసి రాబోయే తరాలకు మనం ఒక మెసేజ్ ఇచ్చుకుంటూ రేపటి సూర్యుడిని ఎలా చూద్దాం అనేది ఆలోచిస్తూ పొడిసే పొద్దు కోసం ఎదురు చూడాలని చెప్పేసి మరొకసారి మీ అందరికి తెలియజేస్తూ, కొద్ది క్షణాల్లో కేక్ కటింగ్ అవుతుంది. దాని తర్వాత పెద్దలందరూ మాట్లాడతారు.
మల్లేష్ గారికి, డాక్టర్ శ్రీనివాస్ గారికి, ఇతర రాజకీయ ప్రముఖులకు, పుర ప్రముఖులకి, అదేవిధంగా పత్రికా విలేకరులకి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి అందరికీ కూడా ముందుగా రాబోయే నూతన సంవత్సర శుభాకాంక్షలు. 24 గడిచిపోయింది. ఎన్నో చేదు అనుభవాలు, కొన్ని కొన్ని విచిత్రమైన అనుభవాలు, కొన్ని కొన్ని భయంకరమైన అనుభవాలు, కొన్ని కొన్ని ఊహించని సంఘటనలు కూడా మనం చాలా చూసాం. అవి ఏమి లేకుండా 2025 అంతా సాఫీగా జరిగిపోయి అందరూ ఆరోగ్యంతో ఉండాలని కోరుకుంటూ నేను ఈ 2025 మార్చిన రిటైర్ అవుతున్నాను. అవకాశం ఉంటే యాక్చువల్గా నాకు మన జిల్లాలో రిటైర్ కావాలనే కోరిక ఉంది, కానీ అవకాశం ఇచ్చే పరిస్థితి కనిపించట్లేదు. ప్రస్తుతం అయితే కోటి ఆఫీసులో చేస్తున్నాను కాబట్టి అవకాశం ఉంటే తప్పనిసరిగా నేను మళ్ళీ ఇక్కడికి వచ్చి రిటైర్ అవ్వాలని కోరుకుంటాను. మీ అందరూ కూడా 2025లో ఆరోగ్య ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చినటువంటి నగేష్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. మల్లేష్ అన్న గారు, అలాగే శ్రీనివాస్ డాక్టర్ గారు, అలాగే ప్రసాద్ డాక్టర్ గారు, మా పార్టీ అధ్యక్షుడు ముత్యాల యాదవ్ గారికి, అలాగే గౌరవ కౌన్సిలర్లకు, ఇక్కడికి విచ్చేసిన మాజీ సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, పార్టీలకు అతీతంగా విచ్చేసిన ప్రతి ఒక్క లీడర్కి, ఇక్కడికి బిక్కు నాయక్ గారికి, బీజేపీ లీడర్ గారికి, ప్రతి ఒక్కరికి, ఇక్కడికి విచ్చేసిన అందరికీ నా యొక్క ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. మా ఇక్కడ ప్రసాద్ డాక్టర్ గారు గవర్నమెంట్ హాస్పిటల్లో ఎంత సర్వీస్ అంటే పోగానే ప్రతి ఆడపడుచుకు ఎంత సర్వీస్ అంటే ఆడపడుచులే వచ్చి నా దగ్గర చెప్తుండే, మేడం నాకు ఈ ప్రాబ్లం ఉంటే ఇంత బాగా చేసిండ్రు అని. అది చేయడం అనేది సెల్యూట్ సార్. మీరు పోయిన తర్వాత ఇక్కడ ఎవరు కూడా అంత మిస్సింగ్ అనిపిస్తుంది. మీరు కానివ్వండి, నాయక్ సార్ కానివ్వండి, మనం హాస్పిటల్ పోగానే నన్ను ఆహ్వానించి ఫస్ట్ చూస్తుండే ఆడపడుచుగా, అలాగే ఇక్కడ ఆడపడుచుగా నన్ను ప్రతి ఇయర్ నేను ఈ 31కు నేను ఫస్ట్ మహిళగా అయిన తర్వాత మా అన్నగారు కూడా నా ఆడపడుచుగా ఇక్కడ పిలవడం జరుగుతుంది. దళితులు అని కాదు, అందరితో నేను ఉంటా, అందరితో ఉంటాను. ఎట్లాంటి 25కి నాది పదవి అయిపోయినా ప్రజలలో ఎప్పటికి ఉంటాను. ప్రజలల్లో మా సార్ చేసిన సేవలు తోటే నేను ముందుకు వచ్చిన. అలాగే మహిళ ఫస్ట్ చైర్మన్ అయితే అనుకోలేదు, అయినందుకు కూడా నేను ప్రతి ఒక్క అడుగు కూడా ముందేస్తున్నందుకు మా వారు ఎన్నుకుండి నడిపిస్తూ మా గౌరవ కౌన్సిలర్లు కూడా చాలా సపోర్ట్ తోటి నేను ముందుకు పోయినా, ముందుకు పోయి కూడా ఘట్కేసర్ మున్సిపాలిటీని అభివృద్ధి పదంలో నడిపించిన, అన్ని వేళలా నాకు సహకరించిన మన నాయకులందరికీ, అలాగే దళిత నాయకులు అంటున్నారు, అన్ని విషయాలలో వాళ్ళు నా వెన్నంటే ఉన్నారు. ప్రతి విషయంలో కూడా అంటే వెన్నంటే ఉంటూ మనం నడిపించిండ్రు అని కూడా నేను చెప్పగలుగుతా. ప్రతి ఒక్కరు కూడా నాకు ఇంత సహకరించిన ఘట్కేసర్ మున్సిపాలిటీ ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఆయుర ఆరోగ్యాలతోటి, అష్ట ఐశ్వర్యాలతోటి మన ఘట్కేసర్ మున్సిపాలిటీ వర్ధిల్లాలని, అన్ని విధాలుగా ముందుకు పోవాలని, ఏవైతే పెండింగ్ పనులు ఉన్నాయో అవి కూడా ఈ 1 మంత్లో కూడా నేను చేయాలని సహాయశక్తులు ప్రయత్నిస్తాను. ఇంకా కూడా ముందుకు పోతానని కోరుకుంటూ thank you.
Advance welcome to new year. New year.
ఓకేనా
Phone ఎవరిది అది బంద్ చేయి.
సార్ మీకు?